శ్రీకాళహస్తి పట్టణంలోని కమ్యూనిస్టు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పుల్లయ్య మాట్లాడుతూ ఈ రెడ్ బుక్ డే అనేది కారల్ మార్క్స్ ఎంగిల్స్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో ప్రపంచ స్థాయిలో సామాజిక వర్గానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో సామాజికంగా వెనుకబడినటువంటి వారికి అన్ని రంగాల్లో ముందుండాలని ఈ రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని ప్రచురించారు. అంతేకాకుండా కొన్ని దేశాలలో కమ్యూనిస్టు భావజాలాలకు అనుగుణంగా Britain, China, Sri Lanka, Latin America దేశాల్లో కమ్యూనిస్టు పార్టీలు అధికారంలో ఉన్నాయి. కానీ ప్రపంచంలో దేశాలలో ఆధిపత్యాల కోసం కొంతమంది సంపన్న వర్గాల చేతుల్లోకి ఆదివారం ఉందని, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారని, దీనివల్ల శ్రామిక వర్గాలు ప్రజలు వెనకబడుతున్నారని తెలిపారు. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు మిషనరీల ద్వారా వస్తువు ఉత్పత్తి చేసి ప్రజలను దోచుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి శ్రామికులు తగ్గిపోతున్నారు. శ్రామిక వర్గానికి న్యాయం జరిగే విధంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఆయన పేర్కొన్నారు.
ఒక పూర్తిగా విరుద్ధంగా శ్రామిక వర్గానికి అండగా కార్ల్ మార్క్స్ రాసినటువంటి ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక బుక్కు ఆధారంగానే ఆ రోజు సోవియట్ రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారానికి వచ్చింది. ఈరోజు మనం చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది, క్యూబాలో అధికారంలో ఉంది. అదేవిధంగా లాటిన్ అమెరికా దేశాల్లో కానీ, అదేవిధంగా ఈరోజు మన శ్రీలంకలో కానీ కమ్యూనిస్ట్ పార్టీలు ప్రపంచవ్యాప్తంగా కూడా అధికారంలో ఉన్నాయి. అయితే ఈరోజు మొత్తము ప్రపంచ స్థాయిలో తమ ఆధిపత్యం కోసం శ్రామిక వర్గాన్ని దోసుకొని మొత్తం కోట్లాది రూపాయలు పోగేసుకొని ప్రజల మీద భారాలు మోపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కమ్యూనిజం లేదు, అంతా టూరిజమే అని చెప్పి రెండు వేల ఇరవైలో ఆయన చెప్పాడు విజన్ ట్వంటీ ట్వంటీ సందర్భంగా. కానీ ఈరోజు చూస్తూ ఉన్నాం మనము, ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గిపోతూ ఉంది, సంపద అంతా కొంతమంది చేతుల్లోనే పోగైపోతూ ఉంది. కాబట్టి ఈరోజు ఆదాని అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో ఈ దేశ సంపద అంతా కూడా మొత్తం లక్షల కోట్ల రూపాయలు పోగైంది. ప్రజలు మాత్రము ఈరోజు మొత్తం నిరుద్యోగులుగా, అదేవిధంగా కనీస అవసరాలు కూడా తీర్చుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఉత్పత్తి అవుతున్నటువంటి సరుకంతా కూడా కొనుగోలు చేసే పరిస్థితి ఈరోజు ప్రజలకు లేదు. చంద్రబాబు నాయుడు మనం కూడా చెప్పాడు ఏమని, ప్రజల్లో ఈరోజు భారాలు మోసే పరిస్థితి లేదు, ఎందుకనంటే ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, ప్రజల కష్టాలు పెరిగిపోతున్నాయని. ఇది వాస్తవం. ఆ రోజే మార్క్స్ చెప్పాడు, మొత్తము ఆధునిక టెక్నాలజీ ద్వారా సంపన్నులు మొత్తం సంపద అంతా కూడా పోగేసుకుంటే ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గిపోతుంది, తద్వారా ఆర్థిక మాంద్యం అనేది ప్రపంచంలో వస్తుంది, తద్వారా పేదలంతా, ఉద్యోగులంతా, నిరుద్యోగులంతా, కార్మికులు, కర్షకులు తిరుగుబాటు చేస్తారు. ఈ యొక్క బూర్జువా సిద్ధాంతాన్ని, పెట్టుబడిదారు సిద్ధాంతాన్ని, మతత్వ సిద్ధాంతాన్ని అణగదొక్కుతారు. ఆ రోజు నిజమైనటువంటి విప్లవం, నిజమైనటువంటి సోషలిజము వస్తుంది అనేసి ఆ రోజు చెప్పారు.